నేటి ఆత్మీయ మన్నా. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూద్దాం రండి. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 26వ వచనము. ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. ఆయన నీకు నాకు మనకు సహాయం చేయటానికి రానయ్యున్నారు. మన కొరకై ఈ భూలోకానికి వచ్చి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడమే కాకుండా మనందరి కొరకై శిలువ మరణాన్ని పొందారు. ఆయన యొక్క సహాయాన్ని మనం పొందుకోవాలి అంటే మనం ఏ విధమైన జీవన విధానాన్ని కలిగి ఉండాలి అనేది ప్రభు మన పట్ల కోరుకుంటున్నారు అంటే మనము ఆయన యందు నమ్మిక కలిగిన వారముగా ఉండాలి. మన విశ్వాసము దృఢ విశ్వాసం కలిగినదిగా ఉండాలి. అంతేకాని ఏదో తొట్టిల్లిపోయే వారంగానో లేదా సమస్యలు వచ్చినప్పుడు మనము వెనుదిరిగిపోయే వారముగానో కాదు ఆయన మన నుంచి ఆశించేది. కాబట్టి మనలో అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని కూడా ఆయన్నే మనం అడిగేవారముగా ఉండాలి. ఒకవేళ మనం మన నమ్మకాన్ని కోల్పోతున్నాము, మనము ప్రభువులో నిలబడలేకపోతున్నాము అనంటే అప్పుడు ప్రభువుకి మొరపెట్టు, నాకు అపనమ్మకం లేకుండా సహాయం చెయ్యి, నాలోని అపనమ్మకాన్ని తీసివేయి, నేను నమ్మిక కలిగి నీ యందు జీవించాలి అని గనక నీవు ప్రభువుకు మొరపెట్టినట్లయితే ఆయన నీలోని అపనమ్మకాన్ని దూరపరిచేవారిగా ఉంటారు. ఆయన ఏదైనా చేయగలరు అని నమ్మకం మాత్రమే ఆయన పక్షంగా ఉంచినట్లయితే ఏ కార్యాన్నైనా నీవు చూడగలుగుతావు, పొందుకోగలుగుతావు, అనుభవించగలుగుతావు. కాబట్టి ఆ విధమైన నమ్మకం కలిగిన వాళ్ళముగా ఉండాలి. ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనం అన్నట్లుగా ఉన్నట్లయితే మన బలహీనతను చూచి సహాయం చేయటానికై ఆయన ఆకాశవాహనుడై వస్తున్నారు. కాబట్టి ఆయన యొక్క సహాయాన్ని పొందుకొనటానికి మనము సిద్ధముగా ఉండాలి. లోకస్తులు ఎవ్వరూ కూడా మనకి సహాయం చేయలేకపోవచ్చు, వారి వల్ల కాకపోవచ్చు. సృష్టికర్త అయిన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా. ఆయనకి సమస్తము సాధ్యమే కదా. కాబట్టి ఆయన యందు నమ్మిక ఉంచాలి, అపనమ్మకాన్ని దూరపరుచుకోవాలి. నేను దేవుని వలననైన సహాయం పొంది నేటి వరకు నిలిచియుంటిని అని చెప్పగలిగేటంతటి విశ్వాసం కలిగి నీవు ఉండాలి. అంతేగాని గాలి కొట్టుకుని పోవు రెల్లు వలె నున్న నిన్ను నిలబెట్టుట కొరకు, సహాయం చేయుట కొరకు ఆయన వస్తున్నారు. అప్పుడు నీవే విధంగా ఉండాలి అంటే ఆయన ఏదైనా చేస్తారు అని నీవు నమ్మాలి. ఆయన ఎలాంటి స్థితిలోనైనా సరే నిన్ను తిరిగి నిలబెడతారు అని నీవు నమ్మాలి. అప్పుడు దేవుడు నీ పక్షంగా అనేక రీతులుగా అద్భుత కార్యములు చేసేవారిగా ఉంటారు. ఇక్కడ ఒక చిన్న సాక్ష్యం చూసుకుందామండి. ఒక సహోదరి తన యొక్క కుమార్తెకు పేగు పక్కన ఒక చిన్న పార్ట్గా పెరగటం జరిగిందండి. అది స్కాన్ చేసినప్పుడు ఆ విధంగా పెరిగింది, సర్జరీ చేయవలసి వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ తాను ఒక లెక్చరర్గా ఉండటం వలన ఎగ్జామ్స్ సమయంలో సెలవు పెట్టడం కుదరదు కాబట్టి సమ్మర్ హాలిడేస్లో ఆ యొక్క సర్జరీ చేయించుకోవచ్చు అనే ఆలోచనతో ఉంది. అదే విధముగా తన యొక్క పరిస్థితిని దేవునికి విన్నవించుకుని ప్రార్థన చేసుకుంది. దాదాపు అప్పటికి నెల పైబడి ఇంకా సమయం ఉంది. అయినా కూడా ఏ విధమైన అనారోగ్య బలహీనతలు కలగకుండా ప్రభు ఆమెను కాపాడుతూ వచ్చారు. తరువాత ఆమె సర్జరీ చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు అసలు సర్జరీ అవసరతే లేకుండా లేజర్ ట్రీట్మెంట్ ద్వారా ఆమెను ప్రభు స్వస్థపరిచారు. అద్భుత రీతిగా కార్యం జరిగించారు. చిన్నదా పెద్దదా అని కాదండి, అక్కడున్న పరిస్థితులను బట్టి, సమస్య ఎదురైనప్పుడు కలిగిన ఆందోళనను బట్టి ఆమె తల్లి తన కుమార్తెకు ఆరోగ్యము కొరకు ప్రభు దగ్గర ఎంతగానో కన్నీరు కార్చింది. ప్రభు ఆమె కన్నీటిని చూశారు కాబట్టి ఆ యొక్క దుఃఖాన్ని అంతటినీ తీసివేయటానికి, ఆమెకు సహాయం చేయటానికి ప్రభు వచ్చారు. ఆమె పక్షంగా అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా సహాయం చేశారు. మనం ఆయన వైపు చూచినట్లయితే ఆయన ఆకాశవాహనుడై మనకు సహాయం చేయటానికి రానై ఉన్నారు. ఇది నీవు నమ్మాలి. ఎంత చిన్న విషయంలోనైనా, ఎంత పెద్ద విషయంలోనైనా ఆయన నీకు మేలు చేస్తారు, చేయగల సమర్థుడు. నేటి దినాలలో చాలామంది సమస్యలు వస్తేనే వాటి కొరకే మొరపెడుతున్నారు. కానీ మన అనుదిన జీవితంలో ప్రతి విషయం కొరకు దేవుని దగ్గర మొరపెట్టుకోవాలి. ఆయన యొక్క ఆలోచనను గుర్తించి నడుచుకోవాలి. దావీదు ప్రతి విషయము దేవునికి విన్నవించుకునేవాడు. ఆయన యొక్క ఆలోచనను తెలుసుకుని యుద్ధానికి వెళ్ళేవాడిగా ఉండేవాడు కాబట్టే జయం పొందుకునేవాడు. అదే విధముగా మనము కూడా నిద్ర లేచింది మొదలు మరలా తిరిగి నిద్రకు ఉపక్రమించే వరకు కూడా మన జీవితంలో ఎన్నెన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. దేనిని గురించైనా కూడా నీవు చింతించక దేవుని వైపు చూచినట్లయితే ఆయన నీకు సహాయం చేయటానికి ఆకాశవాహనుడై నీ చెంతకు వచ్చి నీ పక్షముగా నిలిచి నీకు మేలు జరిగించువానిగా ఉన్నారు. కాబట్టి ఆయన యందు అపనమ్మకం కలిగిన దానివుగా కాక నమ్మిక కలిగి జీవించేటి వారిగా ఉండాలి, ఉందాము. అలాంటి జీవిత విధానాన్ని కలిగి నడుచుకునే వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.